ప్రశాంతా ఉన్నావు అక్క బెంగళూరులో ఉన్నానక్క అదే ఇక్కడ పీజీలు స్టార్ట్ చేస్తున్నాను అక్క ఒక రెండు పీజీలు అవి కట్టిస్తున్నానక్క ఇక్కడ నువ్వు అంటే పీజీలు అయ్యేదాకా ఎనిమిది నెలల నుంచి వస్తా పోతా ఉన్నానక్క నెక్స్ట్ వీక్ వస్తున్నానక్క నెల్లూరుకి చెప్పండి అక్క నువ్వు నుడే చెప్పద్దు లేదు నాకు కొంత అర్థం అవుతా ఉంది అక్క ఊరికి పోటీ చేయమని అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు అర్థమైంది అక్క అక్క అది అనేది నాకు ఎట్టదు వాళ్ళు సర్వే సర్వేపల్ల అడిగితే మాకు సర్వేపల్ల వద్దని చెప్పాము ఎందుకంటే ఈ కాన్స్టెన్సీలో రాదు కదా అవునక్క అవునక్క సో వాళ్ళు అప్పుడు కోవ్వురు తీసుకోమని చెప్పారు ఫస్ట్ ఈ ఆదల్ అని కూడా వస్తానని చెప్పినప్పుడు వాళ్ళ అల్లుడికి ఏదో చెప్పారు ఇప్పుడు ఆయన మానేశాడు మళ్ళీ వెనక్కి పోయేసాడు ఆయన పేమెంట్ తీసుకొని ఏదో చేశాడు మనమైతే ఇంకా వాళ్ళు వెనక పడే ఉన్నారు మమ్మల్ని వదలటం లేదు ఎవరు రోజు ఇంటికి వస్తారు ఫోన్ల మీద ఉన్నారు నాకు కూడా ఇష్టం లేదు మారడం అసలా ఫస్ట్ నుంచి నాకు ఈ పాట ఇష్టము దానివల్లే మరీ వాళ్ళు ఈ మాదర్ చేసేటప్పుడు అన్నని కన్విన్స్ చేయలేకున్నా అన్న ఒకటే మాట్లాడుతున్నారంటే నాకు ఇంత అవమానం జరిగినా మళ్ళీ నువ్వు దాంట్లోనే ఉండమంటావా నేను అన్నారు సరే గమకా అని చెప్పా నేను అంత నేను ఎందుకు ఉండాను నాకేమి రాజకీయం అవసరం లేదు పోటీ చేస్తా నేను గెలిస్తే గెలిస్తా ఓడిపోతే ఓడిపోతా తర్వాత అయిపోతా నేను అంతేగాని పోటీ చేయకుండా నేను ఉండను అంటున్నాడు ఆయన సో అది ఇప్పుడు జరుగుతుండేది సో ఇప్పుడు ఇళ్ళేమో అందరూ బట్టి నాకు నా ఉత్తి ఎంపీ ఎలక్షన్ చేసుకోండి అంటే లేదు లేదు అక్కడ దినేష్ కి తక్కువ ఉంది మైనస్ ఉన్నాడు మీరైతే మీరైతే ప్లస్ అవుతుంది అని చెప్పి పట్టుకోనున్నారు వాళ్ళు కా దినేష్ అయితే వీకెండ్ ఇంకా నేను మీ గురించి ఏం అన్న కోరైనా అని చెప్పి అంటున్నారు ముందు కోవూరు అయితే ఈయన ఆదాల వాళ్ళ అల్లుడికి ఇప్పుడు ఆ పిల్ల ఇప్పుడు వాళ్ళు రావట్లేదు కాబట్టి వాళ్ళు కావల ఆల్రెడీ కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు అతను చూసుకుంటాడు కోవరే తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు అదే కావలొచ్చి కావ్య కృష్ణారెడ్డిని కూడా అక్కడ లోకల్ గా వ్యతిరేకించారు ఈ మధ్య అందరూ కలిసి అందరూ వ్యతిరేకించారు కానీ వీడి మీద ఇంకా వ్యతిరేకుతుంది కదా ఎప్పుడు పాతున్నాడు అవును అవును ఆ ప్రతాప్ అసలు ఎవరు ఓటుండేరు అది ఊరికే నీకొకసారి చెప్తామని అనే తలకే నాకు కూడా ఇదిగా ఇంట్లో వాళ్ళం అయిపోతాయి చెప్పినప్పుడు ఇంకా రాజకీయాల్లో మళ్ళీ అన్నకు కూడా ఏంటంటే టీడీపీలో లో వెళ్తున్నాం కాబట్టి అటు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా ప్రెషర్ గానే ఉంటది ప్లస్ ఎక్కడ ఆత్మకూర్లు అయితే ఒక పదివేలు కూడా మెజార్టీ రాదు పది తగ్గద్ది ఎందుకంటే విక్రమ్ బాగా చేస్తున్నాడు రామనారాయణ అన్న పోయినా కూడా ప్రాబ్లం అవుతుంది ఉదయగిరి బానే ఉంది ఉదయగిరి బాగుంది టీడీపీకి అది కూడా బాగుంది కందుకూరు కూడా ఇప్పుడు ఆ పిల్లలు ఎవరో పెట్టారు ఇంత మాట్లాడుతా ఉన్నప్పుడు వాళ్ళు కందుకూరు కూడా అనౌన్స్ చేసారు ఇంకా నా వెనకాల ఎందుకయ్య మీరు మీరు ఏమైనా నేను కూడా చేసుకోవడానికి నేను మధ్యస్థంగా ఏం చెప్పలేను అక్క ఇద్దరు కావాల మీరు అన్న ఇద్దరు కావాలి కదా ఈ మధ్య ఈ మధ్య ఏంటంటే నేను కూడా కొంచెం అన్నకు దూరంగానే ఉన్నానక్క చూసుంటారా వీడియో కదా అదే అక్క అదే కదా అక్క ప్రతి ఎలక్షన్ అప్పుడు మీకు అందరికి మామూలు అవి ఉంటాయి కానీ అక్క ఎప్పుడు పెద్దగా లేవు అక్క మేము పోయి తిరిగేది చేసేది అన్న గెలుపు కోసం గట్టిగా కృషి చేసేవాళ్ళము అన్ని ఉండేదక్క లాస్ట్ టైం కూడా రాహిన్ కూడా తిరిగాడు కన్న కోసం ప్రసన్న కోసం ఇది చెప్పకు రాజేంద్ర ఇప్పుడే నేను ఇంకా కన్ఫర్మ్ కూడా చేసేది మేమైతే ఇంకా యాక్సెప్ట్ కూడా చేయలేదు దానికి వాళ్ళు వాళ్ళు చెప్తా ఉంటే ఇదే చెప్పాను నేను బంధువులు కదా అది ఇది అని ఆ అంటే కూడా అదే చెప్ప వద్దు నాయన మా నాకెందుకు సర్వేపల్ల నువ్వు గెలస్తావు అంటాడు ఆయన గెలవనని కాదు అదేలేండి నాకు ఇష్టం లేదు సర్వేపల్లలో పోయి అవును మరి డైరెక్ట్ కదా వద్దు వద్దు చెప్పాను నేను అంటే ఇంకా అంటే ఆయనకి టికెట్ ఇవ్వనే చెప్పారు లేవాళ్ళు ఆయనకి ఇవ్వట్లేదు అందుకని చెప్పి సర్వే పని తీసుకోమనే చెప్పారు ఎవరు లేకపోతే ఆయనకి ఇస్తారు కదా పాపం అంతే కదా అంతే కదా సరే రాజేంద్ర